Hello guys, welcome to my channel. ఇది వచ్చేసి గవర్నమెంట్ కట్టిన హౌస్ అండి. ఈ బయట వ్యూ అంతా చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము రండి, చూపిస్తాను లోపల ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, లోపల వ్యూ వచ్చేసి ఇలా ఉంది. చాలా వాళ్ళు కూడా బాగా కట్టారు ఫ్రెండ్స్, అంత పెద్ద ఇటుక పిల్లలతో కట్టారు. చూడండి, ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా సింపుల్గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి బెడ్రూము, ఇది వచ్చేసి హాల్. హాల్ అయితే చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఈ వాలు ఈ వాలు ఈ వాలు మొత్తం నేనైతే పగలగొట్టాను. పగలగొట్టి డిమాడిఫై చేసి ఇప్పుడు ఉండే ఇల్లు విధంగా నేనైతే కట్టుకున్నాను. చూసారు కదండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన మీకు ఇల్లు గవర్నమెంట్ అయితే నాకు ఇలాగ కట్టింది. గవర్నమెంట్ కట్టడ కట్టడానికి అమౌంట్ ఎంత అయిందంటే లక్ష ముప్పై వేలు అయింది ఫ్రెండ్స్, అంతే. మామూలుగా అయితే గవర్నమెంట్ స్కీమ్ ప్రకారం మనకు లక్ష ఎనభై వేలు ఇస్తారు ఫ్రెండ్స్. కానీ దాంట్లో ప్లాస్టింగ్, పెయింటింగ్, మెయిన్ డోర్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. అందువలన అది లక్ష ముప్పై వేలు అయితే అయ్యింది. దాని తర్వాత నేను మేస్త్రికి మిగతా రీమోడలింగ్ చేశాను కదా, ఆ మేస్త్రికి నేను లేబర్ వచ్చేసి యాభై ఐదు వేలు అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మొత్తం నేనైతే యాభై ఐదు వేలు ఇచ్చాను. దాని తర్వాత ఇంటి బయట గేట్ ఉంది కదండి ఫ్రెండ్స్, కటాంజనము. ఆ కటాంజనంకి వచ్చేసి నేను పదివేల ఎనిమిది వందలు అయితే ఇచ్చాను. అంటే అది నూట ఇరవై కేజీలు ఉంది ఫ్రెండ్స్. కేజీ వచ్చేసి తొంభై రూపాయలు. తొంభై రూపాయలు చొప్పున మొత్తం అది పదివేల ఎనిమిది వందలు అయితే అయ్యింది. దాని తర్వాత ఐరన్ మెటీరియల్ ఫ్రెండ్స్, ఐరన్ మెటీరియల్కి వచ్చేసి నేను ఐదు వేల రెండు వందలు నాకైతే మెటీరియల్ అయ్యింది. అది చెయ్యడానికి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. అది ఎలా అంటే నా ఫ్రెండ్స్ అనమాట, అందుకనే వాళ్ళు అయితే రెండు వేల ఐదు వందలు ఇచ్చి నేను చేయించుకున్నాను. దాని తర్వాత motor friends, Texmo company motor, అది వన్ హెచ్పిది మోటార్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్. దాని తర్వాత చౌకట్లు ఫ్రెండ్స్, చౌకట్ వచ్చేసి నేను మెయిన్ ఎంట్రన్స్ చౌకట్ వచ్చేసి టేక్ తెప్పించాను అనమాట. అది వచ్చేసి ఐదు వేల ఐదు వందలు. తర్వాత బెడ్రూమ్లో ఉంది కదండి ఫ్రెండ్స్ చౌకట్, అది వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. తర్వాత main doors, main door plus bedroom door రెండు కలిపి ఆరు వేలు, ఒక్కొక్కటి మూడు వేల రూపాయలు ఫ్రెండ్స్. తర్వాత బాత్రూమ్ డోర్స్ ఒక్కొక్కటి వచ్చేసి బాత్రూమ్ డోరు పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రెండ్. అది అది పీవీసీ డోర్లు అన్నమాట. రెండు కలిపి మూడు వేల ఆరు వందలు. తర్వాత దానికి కీళ్ళు అవన్నీ కలిపి వెయ్యి రూపాయలు అయినాయి. దాని తర్వాత ఆయన చేసిన లేబర్కి వచ్చేసి మూడు వేల రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్. దాని తర్వాత టైల్స్ అనమాట. మొత్తం నాకు ఇంటికి టైల్స్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు అయినాయి ఫ్రెండ్స్, అంతే. నేను ఎలా అంటే మా ఇంటి పక్కన ఒక షాప్ ఉంది, అది జరగడం లేదనమాట. వాళ్ళు షాపు తీసేయాలనుకున్నారు, అందుకని నాకైతే తక్కువకి ఇచ్చారనమాట. మొత్తం టైల్స్కి అయితే ఇరవై తొమ్మిది వేలు అయినాయి. అది పరచడానికి లేబర్ వచ్చేసి పదహారు వేలు అయింది ఫ్రెండ్స్. పదహారు వేలు తీసుకుని ఆయన బాత్రూమ్కి ప్లస్ కింద ఫ్లోరింగ్, బెడ్రూము, కిచెను మొత్తం కలిపి ఆయన పదహారు వేలకి అయితే నాకు పని చేశాడు. దాని తర్వాత గ్రానైట్ ఫ్రెండ్స్, హాలులో టీవీకి కానీ కిచెన్లో కిచెన్లో వేసిన బండ కానీ మొత్తం నాకు మూడు వేల ఐదు వందల రూపాయలు అయింది ఫ్రెండ్స్. గ్రానైట్ ఒకటి, దానికి లేబర్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు లేబర్ తీసుకొని నాకైతే చేశారు. దాని తర్వాత షోకేస్ ఫ్రెండ్స్, షోకేస్ వచ్చేసి పదహారు వేల రూపాయలు అతనికి ఒట్టు మొత్తంకి ఇచ్చేసాను ఫ్రెండ్స్. నాకైతే పన్నెండు వేల రూపాయలు నాకు కూలీ అడిగాడు. ఎందుకు నువ్వు చాలా ఎక్కువ అడుగుతున్నా, ఇది గవర్నమెంట్ హౌస్ కదా, కొద్దిగా తక్కువ చేసుకుంటే అవన్నీ వద్దున్నా, నాకు వచ్చేసి పద్దెనిమిది వేలు ఇచ్చి నేనే చేస్తాను మొత్తం అన్నాడు. పదహారు వేలకి ఆయనకి ఇచ్చేసాను మొత్తము. తర్వాత పెయింట్ పెయింట్ వచ్చిన ఖర్చు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు. నేనైతే డబుల్ కోటింగ్ చేయించాను. ఫస్ట్ పింక్ గ్రీన్ కొట్టాను, మళ్ళీ దాని మీదనే మళ్ళీ పింక్ గ్రీన్ కొట్టాను ఫ్రెండ్స్. ప్రైమర్ అయితే నేను లోపలైతే వాడలేదు. అలానే పెయింట్ కొట్టినందుకు లేబర్ వచ్చేసి నేను ఆరు వేల ఐదు వందలు ఇచ్చాను ఫ్రెండ్స్. తర్వాత నేను వచ్చిన నేను వాడిన కరెంటు సామాన్లు మొత్తం జిఎం వాడినాను ఫ్రెండ్స్. జిఎం బోర్డ్స్, స్విచ్చెస్ అన్నీ జిఎం వాడాను. పైప్స్ వచ్చేసి వాటర్ పైప్స్ వచ్చేసి ఆశీర్వాద్ వాడాను. స్లాబ్స్లో కరెంటు పైపులు అవన్నీ వచ్చి స్లాబ్స్ అంట, గోడలలో అవన్నీ నేను కరెంట్ పైప్స్ వచ్చేసి వాసవి వాడాను. నాకు మొత్తానికి వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలు కరెంటు సామాన్లకి అయింది. ప్లస్ ఆయన ప్లంబింగ్కి ఎలక్ట్రీషియన్ పని చేసేందుకు మొత్తం ఆయన వచ్చేసి నా దగ్గర పన్నెండు వేల రూపాయలు లేబర్ తీసుకున్నారు ఫ్రెండ్. మొత్తం కలిపి పన్నెండు వేల రూపాయలు ఆయన చేసినందుకు. నాకు వచ్చేసి ట్యాంకులు, ఆశీర్వాద్ ప్లంబింగ్ పైపులు, కొళాయిలు అవన్నీ కలిపి నాకు పదివేల రెండు వందల రూపాయలు అయింది మొత్తం కలిపి. దాని తర్వాత నేను ముందర రేకులు పైపులు వేయించాను ఫ్రెండ్స్. మొత్తం ఉండేది మొత్తం హౌసెస్ అయితే గవర్నమెంట్ చేసిన ప్రకారం అయితే స్లాపే, కానీ గవర్నమెంట్ ఇచ్చిన సైజ్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర వెడల్పు, పద్దెనిమిది అడుగులు జంపు. నేనేం చేశాను, మళ్ళీ మీకు ఫ్రంట్లో ముందర నేను బాత్రూము అవన్నీ వేసాను కదా, అవన్నీ నేను ఎక్స్ట్రా కట్టించుకున్నది. అది నేను కట్టించుకున్నాక స్లాబ్ వేస్తే మేస్త్రి వద్దు, స్లాబ్ వేస్తే రేపు పొద్దున వర్షం పడినప్పుడు ఇండ్లు కారిపోతుంది, లీక్ అవుతుంది అక్కడ, వద్దు రేకులు వేసుకోండి అని అంటే నేను రేకులు అయితే వేసాను. రేకులకి పైపులకి రెండు కలిపి ఐదు వేల ఐదు వందలు అయింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇండియన్ బేసన్, బాత్రూంలో బేసను, హైట్ బేసన్ మొత్తం సెట్ అంతా కలిపి నాకు మూడు వేల రెండు వందల రూపాయలు. లోపల ఉన్న హైట్ బేసను, బయట ఉన్న బేసను సెట్ మొత్తం కలిపి నాకు మూడు వేల రెండు వందలు అయినాయి. అవి ఎలాగంటే లోకల్ బేసన్స్, అవి కంపెనీ అయితే కాదు. దాని తర్వాత నా నేను బయట బాత్రూమ్కి అవన్నీ నేను కట్టాను కదా ఎక్స్ట్రా, దానికి వచ్చేసి నేను ఇటుకి పిల్లలు వాడినాను. ఇటుకి పిల్లలు మూడు ట్రిప్పులు పట్టాయి. మూడు ట్రిప్పులు వచ్చేసి ఒక్కొక్క ట్రిప్పు నాలుగు వేలు, మొత్తం పన్నెండు వేలు అయినాయి ఫ్రెండ్స్. దాని తర్వాత నేను మట్ ఇసుక, ప్లాస్టింగ్ ఇసుక ఇవంతా వాడింటాను కదా, అదంతా కలిపి నాకు పన్నెండు వేల రూపాయలు అయినాయి. అంటే ప్లాస్టింగ్ ఇసుక పదహారు వందలు, నయం ఇసుక మామూలు గోడ కట్టడానికి ఎనిమిది వందల రూపాయలతో నేనైతే ఇచ్చాను. మొత్తం సిమెంట్ అంతా కలిపి యాభై బ్యాగులు అయితే పట్టాయి. యాభై బ్యాగులకు గాను పదహైదు వేల రూపాయలు అయినాయి ఫ్రెండ్స్. మూడు వందల రూపాయలు ఒక్కొక్క బ్యాగ్. నేనైతే దాల్మియా వాడినాను, అంటే డిఎస్పీ అయితే వాడలేదు, ప్రతి ఒక్కటి పీవీసీ అయితేనే వాడినాను నేను, మొత్తం పీవీసీ వాడినాను. ఎక్సలెంట్ లుక్ అయితే హౌస్ వచ్చింది. మీకు ఫస్ట్లో చూపించాను కదా ఇల్లు గవర్నమెంట్ ఎలా ఉందో. మధ్యలో ఉన్న గోడలన్నీ నేను పగలగొట్టేశాను. పగలగొట్టేసి మళ్ళీ రీమోడలింగ్ అయితే నేను నా ఐడియా ప్రకారం నేనైతే ఒకటి బాత్రూమ్ ఉండాలి అవన్నీ అయితే సెట్ చేసి నేనైతే చేశాను. మొత్తం నా ప్రకారంగా టోటల్గా నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఆ ఇంటికి ఖర్చు అయితే అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, డౌట్ అంతా క్లియర్కి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడున్న హౌస్ అవుట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. నేనైతే చాలా కష్టపడ్డాను. మొత్తం యాభై రోజుల్లో నేను అయిపోగొట్టేశాను ఫ్రెండ్స్ మొత్తం అయితే. చూసినారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.